సో ఇది బోడె ప్రసాద్ తన ఆవేదన వెలిబుచ్చుతున్నారు. మీడియా సమక్షంలో తనపై బురద జల్లే ప్రయత్నం చేయొద్దని చెప్తున్నారు.
రైట్, ఇక తెలంగాణలో కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థుల ప్రకటనపై సస్పెన్స్ కొనసాగుతోంది. దానికి సంబంధించిన వివరాలు ఒక బ్రేక్ తర్వాత.
రైట్, మనం బ్రేకింగ్ వార్త చూస్తున్నాం. తెలంగాణలో కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థుల ప్రకటనపై సస్పెన్స్ కొనసాగుతోంది. తెలంగాణలో ఇప్పటికే నాలుగు స్థానాల్లో అభ్యర్థుల్ని ఖరారు చేసింది పార్టీ. మిగిలిన స్థానాల్లో అభ్యర్థుల ఎంపికపై కసరత్తు కొనసాగిస్తోంది. ఎనిమిది స్థానాల్లో అభ్యర్థులపై ఏకాభిప్రాయం కుదరగా పెండింగ్ స్థానాలపై మరోసారి భేటీ కానుంది హైకమాండ్. ఖమ్మం, నిజామాబాద్, వరంగల్, భువనగిరి, కరీంనగర్ స్థానాల్లో నేతల మధ్య భారీ పోటీ కారణంగా ఆ స్థానాలు పెండింగ్ లో పెట్టింది అధిష్టానం. మా ప్రతినిధి శ్రవణ్ మరింత సమాచారం అందించడానికి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. శ్రవణ్, ఏవైతే పెండింగ్ లో ఉన్నాయో వాటిపై ఇంకా డిస్కషన్స్ జరుగుతున్నట్టుగా తెలుస్తోంది. ఎప్పటికి ప్రకటిస్తారు పూర్తిగా ఎంపీ స్థానాలన్నింటినీ కూడా?
Actually C W C meeting, C E C meeting ఈరోజు ఢిల్లీలో జరుగుతుంది. తెలంగాణకు సంబంధించిన అంశంపై ఆల్రెడీ ఒక నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. అందులో ఎనిమిది స్థానాలకి ఆల్రెడీ ఒక కన్ఫర్మేషన్, ఏకాభిప్రాయం కుదిరినట్టుగా తెలుస్తుంది. ఐదు స్థానాలు మనం మాట్లాడుకున్నట్టుగా ఇటు ఖమ్మం కానీ, నిజామాబాద్, వరంగల్, భువనగిరి, కరీంనగర్ ఈ ఐదు స్థానాలకు సంబంధించి తీవ్రమైన పోటీ ఉండటంతో దీని మీదనే కొంత సందిగ్ధత నడుస్తుంది. ఎవరికి కేటాయించాలి అని అక్కడ స్థానికంగా ఉన్న నేతలకా, కొత్తగా వచ్చిన వాళ్ళకా, లేదంటే గెలిచే వాళ్ళ గెలిచే అవకాశం ఉన్న వాళ్ళకా, ఇలా చర్చలు జరుగుతున్నాయి. ఎక్కడైతే ఈ తీవ్రమైన పోటీ ఉందో వాటి మీద ప్రస్తుతం సస్పెన్స్ కొనసాగుతోంది. మిగిలిన స్థానాల మీద కన్ఫర్మ్ వచ్చినందువల్ల ఈరోజు లిస్టుని అనౌన్స్ చేస్తారని ఒక ప్రచారం అయితే జరుగుతోంది. ఈరోజు మిగతా రాష్ట్రాలకు సంబంధించిన సెంట్రల్ ఎలక్షన్ కమిటీ సిడబ్ల్యూసీ కూడా మీటింగ్ నిర్వహిస్తోంది. అన్నీ కలిపి ప్రకటిస్తారా, లేదంటే ఈ ఎనిమిదితో పాటు ఈ ఐదు కూడా కన్ఫర్మ్ అయిన తర్వాత తెలంగాణని సపరేట్గా ప్రకటిస్తారా? ఈ విషయం మీద కొంచెం క్లారిటీ రావాల్సింది. ఈ ఇక్కడ ఎనిమిది అయితే ఏదైతే కన్ఫర్మ్గా మనం మాట్లాడుకుంటున్నామో కన్ఫర్మ్ అయిన ప్లేసుల్లో అయితే నాగర్ కర్నూలు నుంచి మల్లు రవి పేరు వినిపిస్తుంది, పెద్దపల్లి నుంచి గడ్డం వంశీ, చేవెళ్ల నుంచి రంజిత్ రెడ్డి, అలాగే మల్కాజ్గిరి నుంచి పట్నం సునీతారెడ్డి, హైదరాబాద్ నుంచి అలీ మస్కతి, సికింద్రాబాద్ నుంచి దానం నాగేందర్, ఇలా మొత్తం ఎనిమిది పేర్లను ఆల్రెడీ కన్ఫర్మ్ చేసినట్టుగా ఒక ప్రచారం అయితే జరుగుతుంది. అఫీషియల్గా అనౌన్స్ చేయాల్సిందే ఉంది. అయితే ఇక్కడి నుంచి కొత్తగా పార్టీలోకి జాయిన్ అయిన వాళ్ళ ద్వారా ఇక్కడి నుంచి టికెట్లను మిస్ అయిన వాళ్ళ పరిస్థితి ఏంటనేది కూడా కొంచెం డిస్కషన్ కూడా నడుస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మల్కాజ్గిరి టికెట్ని తీసుకుంటే కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి, అల్లు అర్జున్ మామ పేరు చాలా క్లియర్గా వినిపించింది మొదటి నుంచి. కానీ రంజిత్ రెడ్డి జాయిన్తో చేవెళ్ల సీటు రంజిత్ రెడ్డికి కేటాయిస్తున్నట్టుగా, పట్నం సునీతని మల్కాజ్గిరికి షిఫ్ట్ చేస్తున్నట్టుగా ప్రచారం జరుగుతుంది. ఈ నేపథ్యంలో కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి పేరు భువనగిరికి షిఫ్ట్ అయింది. భువనగిరిలో పూర్తిగా కోమటిరెడ్డి ఫ్యామిలీకి గ్రిప్ ఉన్న ప్రాంతం, వాళ్ళకి ఒక సిట్టింగ్ ఎంపీ స్థానం. అక్కడ సిట్టింగ్ ఎంపీ స్థానానికి ఉన్న కోమటిరెడ్డి ఫ్యామిలీ నుంచే టికెట్ రావాలని వాళ్ళు ప్రయత్నం చేస్తున్నట్టుగా ప్రచారం జరుగుతుంది. మరోపక్క చామల కిరణ్ కుమార్ రెడ్డి సీఎం రేవంత్ రెడ్డి తరపు నుంచి కూడా ఆ పేరు చాలా బలంగా వినిపిస్తుంది. ఇక్కడ ఏఐసిసి ఎటువైపు నిర్ణయం తీసుకుంటుంది? ఇటు సీఎం సిఫార్సు చేసిన నేమ్కి తీసుకుంటుందా, లేదంటే కోమటిరెడ్డి బ్రదర్స్కి పట్టున్న పేరు కాబట్టి కోమటిరెడ్డి ఏ పేరు చెప్తే కుటుంబం నుంచి కానీ సీఎం ప్రతిపాదించిన పేరు చెప్తాడా కోమటిరెడ్డి, లేదంటే తన కుటుంబం నుంచి కావాలని అంటాడా, లేకుంటే కోమటిరెడ్డి ఫ్యామిలీ ఏదైనా కొత్త పేరును ప్రతిపాదిస్తుందా? ఇలా కొన్నిటి మీద చాలా కాంప్లికేటెడ్ కొన్ని పేర్లు ఉన్నాయి. వాటి పేరు మీద క్లియర్ వాటి మీద పూర్తిగా క్లియరెన్స్ వచ్చిన తర్వాతనే మొత్తం కలిపి ప్రకటించాలని ఒక ఆలోచన చేస్తున్నట్టుగా కూడా చేస్తుంది. కానీ కన్ఫర్మ్ అయిన ఒక ఎనిమిది స్థానాలు పేర్లు అయితే పేర్లు అయితే వినిపిస్తున్నాయి. వాటిని ఈరోజు ప్రకటించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈరోజు ప్రకటిస్తారా, ఒకటి రెండు రోజులు టైం పడుతుందా అంటే మాత్రం కొంచెం క్లారిటీ రావాల్సిన అవసరం ఉంది.
రైట్.